చైతన్యపూర్లో new Dilsukh Nagar community hall epic era events R S P A I T solutions, K P Tech solutions ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు సామరంగారెడ్డి, చైతన్యపురి కార్పొరేటర్ రంగ నరసింహ గుప్తలు కార్యక్రమ నిర్వాహకులు శశాంక్, అతని మిత్ర బృందాన్ని అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రక్తదానం ఆపదలో ఉన్న వారి ప్రాణాలు నిలుపుతుందని, యువత రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు.
ఇన్ఛార్జ్ శశాంక్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక రక్తదాన శిబిర కార్యక్రమం నిర్వహించడం మా చైతన్యపురి డివిజన్ ప్రజలందరూ కూడా ఆనందదాయకం, శుభసూచకం. ఇలాంటి కార్యక్రమాలు వీళ్ళు వ్యాపార రంగంలో ఉంటూ ఈ సమాజానికి ఏదైనా సేవ చేయాలని చెప్పి తపనతోటి తమ సంపాదించిన దాంట్లో కొంత భాగం సమాజానికి సేవకు ఉపయోగించుకోవడం కోసం ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా శుభసూచకం. ప్రతిభావంతులు యువకులు తమ తమ రంగాల్లో ముందుకెళ్తూ కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా తాము సంపాదించిన దాంట్లో ఈ సమాజానికి పనికొచ్చే విధంగా, ఉపయోగపడే విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రజలకు సేవ చేసే తపనతో ముందుకు రావాలని చెప్పి టీవీ ఛానల్లో మనము ప్రతిరోజు వింటుంటాం. అంటే ఇది ఒక యువత సన్మార్గం పడడానికి ఒక మంచి కార్యక్రమం ఇది ఉద్దేశపూర్వకంగా. ఇలాంటివి కూడా టీవీ ఛానల్ వారు కానీ పత్రికా వారు కానీ సమాజంలో ఇవి మనం మన పిల్లలకు నేర్పియాలి. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను కోరుకున్నది ఒకటే, రక్తము యొక్క దానం అనేది ప్రాణదానం. మన అందరం కూడా ఎప్పుడు సంవత్సరానికి ఒకసారన్నా రక్తదానం చేసి ఈ సమాజానికి సేవలు అందించాల్సిందిగా.
తగ్గించి యువతకి మంచి దారిలో తీసుకెళ్లాలని కోరుకోవడానికి దానికి ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈ ఈ ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. దానికోసమని ఈ ఎపిక్ ఈవెంట్స్ అలాగే KP Tech I T solutions, R S P I T solutions ఈ మూడు కంపెనీలు సంబంధించిన సీఈఓలు కానీ కంపెనీలు మాకు సహకరించిన మా స్టాఫ్ కానీ అందరి సహకారంతో ఈ ఈవెంట్ జయప్రదం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదములు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.